ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారి గురించి చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్లు చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ధనం నిలకడ లేకపోవటం, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారు ఆ సమస్యకి తగిన పూజలు చేసి పరిష్కారం చూపిస్తారండి. కూడా గురువుగారికి చూపించుకుని చిన్న చిన్న సమస్యలు అయితే తొలగించుకున్నామండి. ఒక్కసారి గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే కనుక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, చూసిన వెంటనే నా పాదాలు కానీ నా విభూతిని కానీ తాకమ్మా, తీయటి శుభవార్త చెబుతాను. నువ్వు కన్న కలల జీవితం నీ సొంతం అవుతుంది తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఈ రోజైతే మన బాబాగారు మన ముందుకి బాబాగారి పాదాలు అలాగే బాబాగారి విభూతిని అయితే మన ముందుంచారు ఫ్రెండ్స్. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒకటి తాకండి. బాబాగారు మన గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే బాబాగారి పాదాలు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. తల్లి, నువ్వు ఎదురు చూసేటటువంటి చక్కని శుభవార్త త్వరలోనే వినబోతున్నావు. స్వార్థమైనటువంటి నీ కోరికను నేను తీర్చకుండా ఉండలేను. ఎప్పటి నుండో నన్ను ఈ కోరిక తీర్చండి అని పదే పదే అడుగుతూ ఉన్నావు. నువ్వు ఎంతగానో కోరుకుంటున్నావు నిస్వార్థంగా, నీలో ఎటువంటి ఆలోచన లేకుండా నీ వారి కోసం నువ్వు కోరుకున్నటువంటి కోరికను, ధర్మమైన నిస్వార్థమైన కోరికను ఎప్పుడూ కూడా నేను తీర్చకుండా ఉండను తల్లి. నిన్ను పరీక్షిస్తానే కానీ నీ కోరిక తీర్చకుండా ఉంటాను అని ఎలా అనుకుంటున్నావు తల్లి? ఏ రోజు కూడా నువ్వు నీ కోసం ఎటువంటి కోరిక కోరుకోలేదు. ప్రతిదీ కూడా నీ కుటుంబం కోసం, నీ చుట్టూ అల్లుకుని ఉన్న నీ బంధువుల కోసం మాత్రమే అడుగుతూ ఉన్నావు. వాళ్ళు ఇంతటి చక్కటి జీవితం అనుభవిస్తున్నారు అంటే అది అంతా కూడా నీ పూజా ఫలితమేనమ్మా. నువ్వు కోరుకున్నది జరగదేమోననే అనుమానం, భయం అసలు ఎప్పుడూ వద్దు తల్లి. అయితే ఈ సమయంలో నీ హితవు కోరి ఒక మాట చెబుతాను. నువ్వు నన్ను పదే పదే అడగటం, కోరుకోవటం ఇదంతా సరే, కానీ నీ కోరిక నెరవేరటం కోసం నువ్వు కూడా గట్టిగా ప్రయత్నించవలసి ఉంటుంది. అనుమానాన్ని, భయాన్ని పక్కకి నెట్టేసే తల్లి. మనిషి అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఏదైనా న్యాయంగా కోరినప్పుడు దానిని మానవ ప్రయత్నంతో ఎలా చేయాలి అని ముందు ఆలోచించాలి. నీకు ప్రత్యేకంగా ఒక మాట చెప్పాలి అని అనుకుంటున్నాను తల్లి. నువ్వు ఏ మంచి పని చేసినా, ఏ మంచి కోరిక కోరుకున్నా సరే నీ సాయి తండ్రి నీకు పక్కన తప్పకుండా తోడుగా ఉంటాడు. నువ్వు చేసే పనిలో నీ సాయి తండ్రి అనుగ్రహం ఎప్పుడూ కూడా నీకు ఉంటుంది తల్లి. పదే పదే నీ కోరిక గురించి నాతో చెప్పవలసిన అవసరం లేదమ్మా. నీ సాయి తండ్రి ఆశీస్సులు నీకు ఎప్పుడూ తోడుగా సహాయం చేసేందుకు ఏదో ఒక రూపంలో వెన్నంటే వస్తాయి. నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటున్నానమ్మా. నీ పనులలో ఆటంకాలు కలుగుతున్నాయి కదా, మరి నేను తోడుగా ఉండగా ఆటంకాలు రావటమేమిటి అనే అనుమానం నీలో కలగవచ్చు. అయితే నేను ఈ సమయంలో నీకు ఒక హితవును చెప్పాలి అని అనుకుంటున్నాను. ముందుగా సముద్రం చిలికినప్పుడు ఆలాహలం వచ్చింది. అది చూసి దేవతలు భయపడిపోయి ఉంటే వాళ్ళు అమృతాన్ని పొందలేకపోయి ఉండేవారు. అలాగే జీవితంలో కొన్ని అవసరాలు ఎంతో ముఖ్యమైనవి. అవి తీరాలి అంటే వాటికి కావలసిన సాధన చేసినప్పుడు చిన్న చిన్న అవాంతరాలను చూసి భయపడవద్దు. నిరాశ చెందకుండా ఒక ప్రయత్నం చెయ్యి. ఏదైనా ఒక పని జరగాలి అంటే దైవానుగ్రహంతో పాటు మానవ ప్రయత్నం కూడా ఎంతో అవసరం తల్లి. నీ పనిలో నీకు సహాయం చేయటానికి నీ సాయి తండ్రి ఏదో ఒక రూపంలో నీ వెన్నంటే వస్తాడు. అటువంటి ఏర్పాట్లు నేను చేస్తానమ్మా. నీతో ఎన్నోసార్లు నేను చెప్పాను కదా, నీకు ఏ సాయం కావాలో ఆ సాయం రూపంలో నీ ముందు వచ్చి నిలబడి ఉంటాను. కనుక తల్లి, నువ్వు ఏమాత్రమో కూడా నిరాశ చెందకు. నా మీద నమ్మకంతో నీ ప్రయత్నం నువ్వు చెయ్యమ్మా. నువ్వు అనుకున్నది త్వరలోనే సాధించి సంతోషమైన జీవితాన్ని గడుపుతావు. నువ్వు అడుగుతున్నది తప్పకుండా నేను నీకు అనుగ్రహిస్తాను. నేను అనుగ్రహించేందుకే ఎప్పుడూ కూడా నీతోనే ఉంటున్నానమ్మా. నీ బాబా తండ్రి నీతో ఉన్నంతకాలం నీ జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉండవు అని నీకు మాట ఇస్తున్నాను తల్లి. నీ బాబాపై విశ్వాసముంచి అడుగు ముందుకు వేయి తల్లి. అలాగే ప్రతిరోజు నువ్వు నా పాదాల దగ్గర ఒక్క మందార పువ్వు పెట్టమ్మా. ఇలా నువ్వు పదకొండు రోజులు చేయి తల్లి. అలాగే ప్రతిరోజు పదకొండు సార్లు ఓం సాయినాథాయ నమః అనే మంత్రాన్ని, నా నామాన్ని జపిస్తూ ఉండమ్మా. ఇలా చేయటం వలన త్వరగా నువ్వు అనుకున్న పనులు పూర్తయి నీ కోరిక తప్పకుండా తీరుతుంది తల్లి. సదా నా ఆశీస్సులు నీకు ఉంటాయి తల్లి. నా పాదాలు పట్టుకున్న వారి జీవితం ఎప్పుడూ సుఖంగా సంతోషంగా ఉంటుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండండి అని అయితే మన బాబాగారు బాబాగారి పాదాలు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు బాబాగారి విభూది విభూతి తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసు నిండుగా నీ ముఖంలో సంతోషం కలిగేలా ఒక తీయటి వార్త చెప్పాలి అని వచ్చానమ్మా. రెండు నిమిషాలు కేటాయించి విను తల్లి. నేను చెప్పేది విన్నావు అంటే కొద్దిసేపటిలోనే నీ ముఖంలో ఆనందం కలుగుతుంది. నీ అన్ని విషయాలకి కూడా నేను బాధ్యత తీసుకుంటున్నాను. నువ్వు కోరింది జరగకుండా కష్టాల మీద కష్టాలు వచ్చి పడుతూ ఉంటే మనసు విసుగు చెందిపోయి ఉన్నావు కదమ్మా. ఇలా నిన్ను చుట్టుముట్టి ఉన్న సమస్యల నుండి నిన్ను కాపాడేందుకు నీ బాబా తండ్రిని నీ వద్దకు స్వయంగా వచ్చానమ్మా. అంతేకాకుండా ఇక మీదట నీ జీవితంలో కష్టాలు సమస్యలు రాకుండా జీవితానికి సంబంధించి ఒక మంచి రహస్యం చెబుతాను విను తల్లి. నేను చెప్పేది ఎవరి దగ్గర కూడా చెప్పకుండా అనుసరించు తల్లి. ఎవరి దగ్గర మోసపోవద్దు, అవమానపడవద్దు. అన్ని సమస్యలకు పరిష్కారాన్ని చూపించి మంచి సలహాలను మంచి మార్గాన్ని చూపిస్తానమ్మా. ఆశపడ్డది దొరకాలి అంటే కొద్దిగా కష్టపడాలి తల్లి. కానీ ఓటమి మోసం నిన్ను వెంబడిస్తున్నాయి అని భయపడి చేసే పని నుండి అస్సలు వెనుకంజ వేయవద్దు తల్లి. మార్పు కావాలి అంటే కొన్నిటిని దాటి వస్తేనే నువ్వు విజయాన్ని అందుకుంటావమ్మా. కష్టాలను మోసాలను జరిగే పరిస్థితులని చూసి ఇక జీవితంలో నాకు మంచి రాదా అని నువ్వు అనుమానపడవద్దు తల్లి. మంచి కాలం నీకు ఆరంభం అయ్యింది అని గుర్తించుకో అమ్మా. ఇవన్నీ కూడా దాటి నిలబడగలిగితేనే జీవితం అని గుర్తుంచుకో తల్లి. కష్టాలను, బాధలను, అవమానాలను, మోసాలను, హేళనలను అన్నిటినీ కూడా దాటి తీరవలసిందే. ఇప్పటి వరకు కష్టాలను అనుభవించిన నీకు ఇక మీదట నీ జీవితంలోకి ఆనందం, సంతోషం ఇవే రాబోతున్నాయి తల్లి. నువ్వు అదృష్టాన్ని ఒక పెద్ద మొత్తంలో అందుకోబోతున్నావమ్మా. నువ్వు గెలవాలి అంటే ఏమి చెయ్యాలో తెలుసా తల్లి? నీ వల్ల ఏది కాదు అని అనుకుంటున్నారో వాళ్ళ ముందు నువ్వు చేయవలసింది చేసి గెలిచి చూపించాలి. ఇక ఇలాంటి విషయాలు మాత్రమే నీ జీవితంలో జరుగుతాయి. అంటే గెలుపు మాత్రమే నీ జీవితంలో ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు ఎదగటం చూసి కొంతమంది నీపై ద్వేషాన్ని చూపిస్తారు. అలాంటప్పుడు నీ కోపాన్ని అదుపులో ఉంచుకుని మౌనంగా ఉండమ్మా. ఆ కోపం నిన్ను ఎంతకైనా దిగజారుస్తుంది. కాబట్టి నీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి తల్లి. ఎవరైనా నిన్ను దూరం పెట్టారు అని అనుకుంటే వారికి దూరంగా ఉండు. వారే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా అటువంటి సందర్భం నీ బాబాని నేను కల్పిస్తానమ్మా. గొప్పగా నిన్ను పొగిడితే పొంగిపోవద్దు, నిన్ను హేళన చేసినప్పుడు కృంగిపోవద్దు తల్లి.
అన్నీ మారుతాయి, అందరూ ఒకేలా ఉంటారు అని నువ్వు అనుకోవద్దు తల్లి. కొన్ని విషయాలు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కాలం అనేది ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను చులకనగా చూశారో వారే నిన్ను ఎత్తుక్కుంటూ వచ్చేలా నువ్వు ఎదగాలి. అటువంటి సందర్భం నువ్వే ఏర్పరచుకోవాలి. నీకు బాధ అని అనిపించినా, అవమానం అని అనిపించినా కన్నీరు మాత్రం అస్సలు బయటకు రానివ్వద్దు తల్లి. ఎందువల్లంటే ఆ కన్నీరే నీకు బలహీనమైపోతుంది. ఓపిక సహనంతో ఉండు. నీ బాబాని తలుచుకుని ఎదగాలి, జీవితంలో స్థిరపడాలి అనే పట్టుదలతో ఉండమ్మా. అప్పుడు వాళ్ళ ముందు నువ్వు ఒక మంచి స్థాయికి వస్తావు. మంచి స్థాయికి వచ్చేలా నువ్వు శ్రమించాలి. ఓటమి వచ్చినప్పుడు చాలా ధైర్యంగా ఉండాలి. గెలుపు వచ్చినప్పుడు చాలా అనుకువగా ఉండాలి తల్లి. నేను చెప్పిన ఈ మాటలు గుర్తుంచుకుంటే నీ జీవితంలో కష్టాలు, బాధలు అనేవి అస్సలు ఉండవు తల్లి. నీ జీవితంలో ఎలాంటి చిక్కుముడులు, సమస్యలు అనేవి రాకుండా నేను చూసుకుంటాను తల్లి. ఇక నిన్ను ఎవరూ కూడా తాకలేనంతగా ఎదిగేలా నేను చేస్తానమ్మా. ఎవరైతే నీకు ఇష్టమవుతారో, ఎవరైతే నీకు నచ్చుతారో వారితో సంతోషంగా ఉండు. ఎవరైతే నీకు నచ్చరో, ఎవరైతే నీకు ఇబ్బందిగా ఉంటుందో వారి నుంచి సంతోషంగా దూరమైపో. అప్పుడే నువ్వు ప్రశాంతంగా జీవించగలుగుతావు. నిజాయితీగా, నమ్మకంగా, ధర్మంగా ఉన్న నిన్ను ఎవరూ కూడా ఏమీ చేయలేరు తల్లి. ఎలా జీవించాలి, నా భవిష్యత్తు అనేది ఎలా ఉంటుందో ఏమో అనే దిగులు అస్సలు పెట్టుకోవద్దు తల్లి. నీకు చిక్కులు కలిగించే విషయాలు, బాధ కలిగించే విషయాలు అస్సలు నీ దరికి చేరనివ్వనమ్మా. నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చెయ్యను తల్లి. నీ అన్ని ప్రార్థనలు కూడా నేను నెరవేరుస్తానమ్మా. నువ్వు కోరిన సంతోషాన్ని నీకు అందిస్తాను. ఎలాంటి ఆపద రాకుండా నేను చూసుకుంటానమ్మా. నిన్ను ఆనందంగా ఉంచే బాధ్యత నాది. ఇక అంతా కూడా నీకు శుభంగా ఉంటుంది. నీ భవిష్యత్తు బంగారుమయమవుతుందమ్మా. కాబట్టి నేను చెప్పిన మాటలు గుర్తుంచుకుని పాటించి నా మీద నమ్మకంతో ఉండు. అప్పుడు నీ జీవితంలో గెలుపు అనేది నిరంతరం అవుతుంది. గుర్తుంది కదా తల్లి. ఇక ఎలాంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా సంతోషంగా ఉండమ్మా. ప్రతిరోజు కూడా నా విభూది ధరించు తల్లి, నీకు అంతా మంచే జరుగుతుంది అని అయితే మన బాబాగారు విభూది తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం అందించారండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.